Hi, hello, welcome to our channel. ఇప్పుడే రాజాసాబ్ సినిమా చూసి వచ్చాను. సో సినిమా రివ్యూ యాజ్ యూజువల్ నేను డిస్క్లైమర్ ఇస్తున్నాను. బేసిక్గా నేను ఏ హీరో ఫ్యాన్ని కాదు. సో నేను ఇచ్చే రివ్యూ కరెక్ట్గా జెన్యున్గా ఉంటుంది. ఎందుకంటే డబ్బులు పెట్టి సినిమా చూస్తున్నాను కాబట్టి ఆ సినిమా ఎలా ఉంది అని చెప్పడం నా బాధ్యత. సో మీకు నేను ముందే చెప్పినట్టుగా ఇప్పుడు నేను సినిమా ఎలా ఉంది, సినిమాలో యాక్టర్స్ ఎలా చేశారు, ప్రభాస్ ఎలా చేశాడు, హీరోయిన్స్ ఎలా చేశారు, డైరెక్షన్ ఎలా ఉంది, మ్యూజిక్ ఎలా ఉంది, సినిమాటోగ్రఫీ ఎలా ఉంది, సెట్ ఎలా ఉంది, ఓకేనా, అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చెప్పే ముందు నేను మీకు ఒక చిన్న పొడుపు కథ చెప్తాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు సినిమాకు డబ్బులు పెట్టి వెళ్ళాలనా లేకపోతే ఓటీటీలో వచ్చినంత వరకు వెయిట్ చేయాలనా అనేసి. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ షోకి మీరు టికెట్ బుక్ చేసుకుంటారు. ఓకే, బుక్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక మధ్యాహ్నం ఒక 3 గంటలకు సినిమా ఉంది అనుకుందాం. ఓకే, మీరేం చేస్తారంటే 3 గంటలకు సినిమా కాబట్టి 3 గంటలకు ఎక్కడికైనా ఒక టికెట్ బుక్ చేసుకున్న తర్వాత 3 గంటలకు ఎక్కడికైనా ఒక థియేటర్ ఒక హోటల్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు భోజనం చేయండి. ఒక 1.5 అవర్ భోజనం చేసి ప్రశాంతంగా అంతా అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే భోజనం అయిపోయిన తర్వాత ఒక 4:30 నుంచి 5 గంటలకి మీరు ఏం చేస్తారంటే you go to the movie theatre. ఓకేనా? సో 5 గంటల నుంచి మీరు మూవీ చూడండి, 6 గంటలకు సినిమా అయిపోతుంది. సో మీరు ఆ లాస్ట్ 1 అవర్ మాత్రమే మీరు సినిమా చూస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. 3 గంటలకు షో అంటే మీరు థియేటర్కి 5 o'clockకి వెళ్ళండి. అంటే హోటల్కి వెళ్ళేసి మీరు తినేసి అక్కడి నుంచి మీరు ఏం చేస్తారంటే 5 o'clock మీరు థియేటర్కి వెళ్ళారు అని అంటే సో థియేటర్లో మీరు 5 to 6 o'clock వరకు మీరు సినిమా చూడొచ్చు. ఓకేనా? సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు నేను ఏం చెప్తున్నానో. సినిమా ఏంటంటే సినిమా స్టార్ట్ అవుతుంది, సినిమా టైటిల్స్ అంతా స్టార్ట్ అవుతుంది, టైటిల్స్ అంతా చాలా బాగున్నాయి. ఓకే, ఒక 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 కామెడీ సీన్ లాగా అనుకోని ఒక కామెడీ సీన్ ఒకటి ఉంటుంది. దాని తర్వాత ఒక పాట వస్తుంది. దాని తర్వాత ఏంటంటే పాట తర్వాత మళ్ళీ ఒక కామెడీ సీన్ లాగా ఒక కామెడీ సీన్ ఉంటుంది, మళ్ళీ ఇంకొక పాట వస్తుంది, మధ్యలో ఒక ఒక ఊరగాయ టైప్లో ఒక ఫైట్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఒక కామెడీ సీన్ లాగా ఒక కామెడీ సీన్ ఉంటుంది, దాని తర్వాత ఒక ఎమోషన్ సీన్ ఉంటుంది, మళ్ళీ ఒక పాట వస్తుంది, ఒక ఫైట్ వస్తుంది. ఇది సినిమా అన్నట్టు ఫస్ట్ పార్ట్ మొత్తం అయిపోతుంది. సినిమా ఏం జరిగిందా అని చెప్పి మనం ఇట్లా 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 చూసుకోవాలి. సో ఫస్ట్ హాఫ్ మొత్తం తలనొప్పి, నాకు పిచ్చిలేసిపోయింది. ఓకేనా? సో అందుకోసమే నేను 3 గంటలకు సినిమా అంటే 5 గంటలకు సినిమాకి వెళ్ళండి మీరు అని చెప్పాను. ఓకేనా? టైం వేస్ట్ కాకుండా ఉండడానికి. సో సెకండ్ హాఫ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సెకండ్ హాఫ్ సగ భాగం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ హాఫ్లో ఉన్న ఫీలింగే నాకు మళ్ళీ వచ్చింది. కానీ ఈ సినిమాకు మీరు డబ్బులు పెట్టి వెళ్ళాలి అని అంటే, మీ డబ్బులు పైసా వసూలు కావాలి అని అంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే సినిమా ఓవరాల్గా సూపర్ డూపర్గా ఉంది అని మనకు అనిపించేది మాత్రం లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే. ఓకే, సీజీ వర్క్స్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సీజీ వర్క్స్ ఏమంత గొప్పగా ఏం లేదు.
అద్భుతమైన సీజీ వర్క్ అయితే కాదు. 400 కోట్లు 500 కోట్లు పెట్టి సినిమాలు తీయడం ఏంద్రా నాయన, నాకు అర్థం కాదు. ప్రొడ్యూసర్స్ని ముంచడం కాకపోతే ఏంది చెప్పు మీరు. ఆ మిరాయి సినిమాకి 30 కోట్లు 40 కోట్లు పెట్టి సినిమా తీశారు. ఎంత అద్భుతమైన సీజీ చేశారు. అదే సీజీ వర్క్ చేసిన టెక్నీషియన్స్నే మీరు దీనికి కూడా వాడారు అనేసి విన్నారు. కాకపోతే ఏంటంటే టైం స్పాన్ తక్కువగా ఉండడం, అంటే నాకు తెలిసి పాత సీజీ మొత్తం తీసేసి కొత్తగా మళ్ళీ చేసినట్టున్నారు ఆ టెక్నీషియన్స్తో. అందుకోసమే టైం లేని కారణంగా కొన్ని ప్లేస్లలో సీజీ అది ఇది సీజీ అని తెలిసిపోతుంది. సో ఓవరాల్గా లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే సినిమా ప్రభాస్ అయితే చించిపాటు దొబ్బాడు. ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఇది వన్ మ్యాన్ షోనే. ప్రభాస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా చేశాడు. పాపము డైరెక్టర్ని నమ్మి చేశాడు కాబట్టి ప్రభాస్ని అనడానికి ఏమీ లేదు. ఇది మొత్తం Maruthi గారి ఫాల్టే. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఇంత ల్యాగ్ పెట్టి తీయొద్దు. 3 గంటల సినిమా అయితే ఇది కానే కాదు. 1.5 అవర్ సినిమా తీస్తే ఇది బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే సినిమా. ఇంకొకటి, ఈ సినిమాకి అతిపెద్ద మైనస్ ఎవరన్నా ఉన్నారంటే తమన్, ఓకేనా. ఆ 2 పాటలు ఏదో కొద్దిగా వినడానికి కొద్దిగా ఉంది కానీ బిట్స్ అండ్ పీసెస్. కానీ ఓవరాల్గా ఆర్ఆర్ అయితే చెవులు చెయ్యి ఏంది ఇది, లేసి వెళ్ళిపోతాం ఆ థియేటర్ నుంచి బయటికి అన్నంత దరిద్రంగా ఉంది ఆర్ఆర్ అయితే. సో ఓవరాల్గా ప్రభాస్ ఇంకా ఇకపోతే ప్రభాస్ని పక్కన పెడితే ఇక్కడ ముగ్గురు హీరోయిన్ల గురించి తీసుకుందాము. ఈ ముగ్గురు హీరోయిన్లు సినిమాకి అసలు అవసరమా, అసలు ఈ ముగ్గురు హీరోయిన్లు ఎందుకున్నారు అనేసి నాకు లాస్ట్ క్లైమాక్స్లో టైటిల్ కార్డ్ పడ్డ తర్వాత కూడా నాకైతే అర్థం కాలేదు ఈ ముగ్గురు హీరోస్ ఎందుకున్నారు అనేసి. ఒక అమ్మాయి ఏమో నన్ను అంటారు, ఇంకొక అమ్మాయి ఏమో డబ్బులు ఇవ్వడానికి వచ్చి ప్రేమలో పడుతుంది, ఇంకొక అమ్మాయి ఏమో ఇంటి దగ్గర ఉంటుంది కానీ ఇంట్లోనే ఉంటుంది. ఇది అసలు ఈ ముగ్గురు హీరోయిన్ల కాన్సెప్ట్ అయితే ఈ సినిమాకి అయితే సెట్ కాదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ప్రభాస్ పాన్ ఇండియా హీరో కాబట్టి ఆయనకు ఒక హీరో అయితే సెట్ కాదు కాబట్టి నార్మల్ హీరో అంటే ఒక హీరో ఒక హీరోయిన్ సెట్ అయిపోతుంది. సో ప్రభాస్ పాన్ ఇండియా హీరో కాబట్టి ఆయనకు ఒక హీరోయిన్ సెట్ కాదు కాబట్టి ఒక ముగ్గురు హీరోయిన్ పెడితే అది పాన్ ఇండియా సినిమా అయిపోతుంది అన్న కాన్సెప్ట్తో ముగ్గురు హీరోయిన్లు పెట్టినట్టుంది తప్పిస్తే వాళ్ళ సీన్లు అన్ని ల్యాగులు వేస్ట్. ఆ సీన్లు మొత్తం కట్ చేస్తే సినిమా అసలు నిజంగా ఈ పాటలు ఆ సీన్లు తీసేస్తే దాదాపు సినిమా ఒక 1 అవర్కి వస్తుంది. ఈ 1 అవర్ సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, చిన్నపిల్లలు కూడా ఎంజాయ్ చేసేటట్టు లేదు. ఎందుకంటే ఈ దయ్యాలు అవన్నీ చూపిస్తారు కాబట్టి చిన్నపిల్లలు కూడా భయపడి థియేటర్ నుంచి బయటకు వెళ్తారు. సో ఓవరాల్గా ఏంటంటే సినిమాలో హైలైట్ ఎవరైనా ఉన్నారు అని అంటే సంజయ్ దత్. తన పాత్రకు చాలా న్యాయం చేశాడు సంజయ్ దత్. తర్వాత ఏంటంటే సినిమాటోగ్రఫీ బాగుంది. తర్వాత ఎడిటింగ్ అయితే పూర్, అసలు చాలా క్రిస్పీ చేసి ఉండొచ్చు. కానీ ఎడిటర్ కూడా ఏం చేస్తాడు, డైరెక్టర్ చెప్పిన కట్టే ఉంచాలి కదా, కాబట్టి డైరెక్టర్ ఉంచు అంటే ఉంచుంటాడు. కానీ 3 అవర్స్ అయితే ఈ సినిమాకు అసలు వేస్ట్. ఇది last 1 hour, last half an hour మాత్రమే సినిమా బాగుంది. సో ఓవరాల్గా ఇప్పుడు నేను సినిమా ఒక ఫస్ట్ హాఫ్ మొత్తం తలపట్టుకొని కూర్చున్నా, సెకండ్ హాఫ్లో కూడా ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ వరకు కూడా నేను తలపట్టుకునే కూర్చున్నా కదా. ఇప్పుడు బయటకు వచ్చాను కదా, ఇప్పుడు నా ఫీల్ ఎట్లుందంటే అరే సినిమా బాగానే ఉంది కదా అన్న ఫీల్ అయితే నాకుంది. సో PrabhasFans హట్ కావద్దు, నేను సినిమా బాగలేదని చెప్పడం లేదు. సో డైరెక్టర్ ఫాల్టే ఇది. ఫస్ట్ హాఫ్ తీసేయాలి, సెకండ్ హాఫ్లో కొంత భాగం తీసేస్తే ప్రభాస్ లాంటి ఒక యాక్టర్ని యూజ్ చేసుకొని ఇంత ల్యాగులు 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 ల్యాగులతోని సినిమా తీయడం అయితే తప్పది. సో ఓవరాల్గా నేనేం చెప్తున్నానంటే మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, డబ్బులు మీ పైసా వసూలు అయితే అవుతుంది. ఎందుకంటే నేను మీకు ఏం చెప్తున్నానంటే మీరు ఓటీటీ దాకా వెయిట్ చేసి అంత వరస్ట్ సినిమా అయితే కాదు, ఓకేనా. మీకు పైసా వసూలు అవుతుంది. చెప్పాను కదా, లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే సినిమా అద్భుతం. అంటే ఆ సబ్కాన్షియస్లోకి వెళ్ళిపోయి కొత్త వరల్డ్లోకి వెళ్ళిపోయి ఆ వరల్డ్లో నుంచి విలన్తో ఫైట్ చేయడము, ఇదంతా కొత్త కాన్సెప్ట్. సినిమా పరంగా స్టోరీ పరంగా తీసుకుంటే ఒక కొత్తదనమే ఉంది. ఒక నిజం చెప్పాలంటే ఇది ఒక హాలీవుడ్ కాన్సెప్ట్తోనే సినిమా అయితే అనుకున్నారు స్టోరీని అయితే. స్టోరీ స్క్రిప్ట్ వరకు చాలా బాగుంది, కానీ విజువల్ దగ్గరకు వచ్చేసరికి కొంత ఏమంటారంటే కొంత బోరింగ్ అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ సబ్కాన్షియస్లో అంటే వేరే మన ఊహల్లోకి వెళ్ళిపోయి ఊహల్లో నుంచి ఫైట్లు చేయడం విలన్లతో, అంటే ఇది కొత్త కాన్సెప్ట్ చాలా అయితే బాగానే ఉంది. మీరు సినిమాకి వెళ్ళాలి అనుకుంటే మాత్రం యాజ్ I told you, మీరు 3 గంటల షోకి మీరు బుక్ చేసుకుని, లేకపోతే 6 గంటలకు షోకి బుక్ చేసుకుంటే 9 o'clock book చేసుకుంటే 6 గంటలకు షో అయితే మీరు ఏం చేస్తారంటే 8 గంటలకు వెళ్ళండి. మీరు 8 గంటలకు సినిమా అంటే డిన్నర్ అంతా చేసేసి 8 గంటలకు మీరు వెళ్ళారు అని అంటే 8 నుంచి 9 వరకు సినిమా అయిపోతుంది కాబట్టి మీరు ఎంజాయ్ చేస్తారు సూపర్ డూపర్గా. ఎందుకంటే మీరు పెట్టిన డబ్బులకి ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ 45 minutes మాత్రమే సినిమా వర్త్. ఓకేనా? ఓటీటీ కోసం వెయిట్ చేయాల్సిన మరి అంత వరస్ట్ సినిమా అయితే కాదు. కాకపోతే ఏంటంటే ప్రభాస్ లాంటి ఒక అద్భుతమైన యాక్టర్ని, అంత మంచి యాక్టర్ని తీసుకొని ఇట్లాంటి సబ్జెక్ట్ని డీల్ చేసేటప్పుడు నిజంగా అంటే డైరెక్టర్ చాలా కన్ఫ్యూజ్ అయ్యాడని అనుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద పాన్ ఇండియా స్టార్ని మనం మన సినిమాలో హీరో క్యారెక్టర్ వరకే ఆలోచించుంటే డైరెక్టరు ఈ సినిమా నిజంగా చాలా బాగా తీసేటోడేమో. సో ప్రభాస్ని దృష్టిలో పెట్టుకున్నాడు కాబట్టి pan India, pan India, pan India, వీళ్ళని సాటిస్ఫై చేయాలి, వాళ్ళని సాటిస్ఫై చేయాలి, ఈ సాటిస్ఫాక్షన్, ఆ సాటిస్ఫాక్షన్, హీరో హీరోయిన్లు ఇవన్నీ ఆయనకు మైండ్లో తిరగడం వల్ల ఏమైపోయిందంటే మొత్తం కిచిడి కిచిడి చేసేసాడు. కాకపోతే ఏంటంటే ఎడిటర్ ఏదో కొంత పనితనం చూపించడం వల్ల మేబీ ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే ప్రొడ్యూసర్స్ని చాలా అప్రిషియేట్ చేయాలి, because వాళ్ళు సినిమా క్వాలిటీ అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు. వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగుంది. తమన్ ఈ సినిమాకు పెద్ద మైనస్. మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పరిధులలో బాగానే చేశారు. కామెడీని పండించగలిగే సత్య కావచ్చు, లేకపోతే దస్తగిరి కావచ్చు, వీళ్ళందరూ ఉండి కూడా ఆ రేంజ్లో కామెడీ అయితే రాలేదు. ప్రేమకథ చిత్రంలో దస్తగిరి వల్లనే ఆ సినిమా హిట్ అయింది. సో ఈ దస్తగిరి ఎంట్రీ వచ్చినప్పుడు అరే ఇప్పుడు కూడా లేపుతాడేమో సినిమా అనుకున్నాను, కానీ దస్తగిరిని కూడా అంత ఎక్కువగా వాడుకోలేదనే చెప్పాలి. సో ఓవరాల్గా ఈ దాది క్యారెక్టర్లో చేసిన ఆమె అయితే మాత్రం బాబా దుమ్ము లేపేసింది. ఆమె కూడా ఈ సినిమాకు one of the hero. So ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఫ్యాన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఫ్యాన్స్కి అయితే ఈ సినిమా ఫీస్ట్. అండ్ నార్మల్ ఆడియన్స్కి అయితే మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, డబ్బులు పెట్టి చూడండి, నో పైరసీ. ఓటీటీ వరకు వెయిట్ చేయాల్సిన సినిమా అయితే కాదు ఖచ్చితంగా. ఎందుకంటే గత చిత్రాలు తీసుకుంటే కొన్ని రీసెంట్ టైమ్స్లో వచ్చిన సినిమాలు వేరే హీరోల సినిమాలు చూసుకుంటే ఓటీటీలోనే చూడమని చెప్పాను నేను. కానీ ఈ సినిమా అయితే మాత్రం థియేటర్కి వెళ్ళి చూడండి. కానీ లాస్ట్ 45 మినిట్సే సినిమా సూపర్ డూపర్. ఫస్ట్ మీకు స్టోరీలోకి మీరు ఉండి అంటే వస్తుంది, లాస్ట్ 45 మినిట్స్ కోసం మీరు వెయిట్ చేసి సినిమా చూడండి, you will be satisfied, worth watching movie.